గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలే, చూసుకోరు. బీజీ ఈ గ్లాస్ మారింది సార్, సీసీ ఉంది ఇది, ఈ గ్లాస్ మారింది. ఈ వెనక గ్లాసు బిహెచ్ ఉంది, ఇది ఒరిజినల్ గ్లాస్ ఉంది సార్. ఇవి కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఒక లెఫ్ట్ సైడ్ చిన్న గ్లాసును బ్యాక్ గ్లాస్ రెండు రీప్లేస్ అయినాయి, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్. డోర్ ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు, షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది. బండి ఎయిట్ సీటర్ సార్ ఇది, ఎయిట్ సీటర్ల ఆటోమేటిక్. సీట్ కవర్లు కూడా ఏపీఎల్ ఓనర్ కస్టమర్, ఫస్ట్ ఓనర్ బండి. ముంగట సిల్ టైర్ ఉంది, వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. షోరూమ్ నుంచి వచ్చిన డోరు, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులు. ఇది ఇద్దరు కూర్చునే సీటు, అది ఒక్కరు కూర్చునే సీటు, మనం ఫోల్డ్ చేసి బ్యాక్ పోవడానికి. ఈ బండికి లోపల ఫుల్ మ్యాటింగ్ కూడా లేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన మ్యాట్లే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి. ఇది మనం కంపల్సరీ వేయించుకోవాల్సిందే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. Two point eight G variant sir ఇది. రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, ఒక డిక్కీ గ్లాస్ మాత్రం మారింది. ఓకే, ఒరిజినల్ ఉంది సార్. వీల్పన జాక్రాడ్ ఇప్పటివరకు వాడాలి. స్టెప్ని ఓకే ఉంది, హౌసింగ్ ఓకే, ఇక్కడ ఏం డ్యామేజ్ లేదు. లోపల వెనకాల శశి కూడా ఓకే ఉంది. ఈ టైర్ కూడా సెల్ టైర్ ఉంది సార్.
సెంట్రల్ ఏసీ ఉంది. సెంట్రల్ ఏసీ నార్మల్ ఏసీ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు ఈ బండికి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా original sir. Automatic normal A C. Showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ లేదు దీంట్లో. Customer touch screen music system పెట్టించుకున్నాడు. Innova Crysta two point eight G variant ఇది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. రివర్స్ కెమెరా ఉంది. ఇక్కడ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. యాభై ఎనిమిది వేల ముప్పై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక స్టెప్ని మాత్రమే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, ఎక్కడేం డ్యామేజ్ లేదు. లోపల లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్లు ఓకే, లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. బ్యాటరీ రెండు వేల పంతొమ్మిదిలో వేసిర్రు, ఐదో నెలల బ్యాటరీ పోయి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ మంచిగా నీట్గా ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. Right side apron okay, A B S brake, ఇంజన్కి okay, ఎక్కడేం పాన లేవు, ఎక్కడేం ఆయిల్ లీకేజ్ ఏం కనబడతలేదు. సూపర్ ఉంది. టూ పాయింట్ ఎయిట్ ఇది. ఇక బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. బానట్కి ఎక్కడ పాన పెట్టలే, ఒరిజినల్ బానట్ సార్. రండి, పట్టుకోండి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి Innova Crysta two point eight G variant automatic ఎయిట్ సీటరు డీజిల్ బండి, ఓన్ ప్లేటు, ట్యాక్సీ ప్లేట్ కాదు. మళ్ళీ మన దగ్గర ఓన్ ప్లేట్ కూడా అవుతుంది. ఇంతకుముందు నేను రెండు బండ్లు, ఒకటి వరంగల్కి ఇచ్చిన ఎయిట్ సీటర్, అది ఓన్ ప్లేట్ అయిపోయింది. ఒకటి హైదరాబాద్కు మొన్న రీసెంట్లీ ఈ వర్షన్ నైన్టీన్ మోడల్ కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్ తిరిగింది ఇన్నోవా క్రిస్టా ఇచ్చిన. రెండు కూడా ఓన్ ప్లేట్ అయినాయి, రెండు కూడా ఎయిట్ సీటర్ బండ్లే. ఇది కూడా ఎయిట్ సీటర్ ఓన్ ప్లేట్ అవుతుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Two point eight G variant, ఇలా ఆటోమేటిక్ బండి. బండికి రెండు మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, power power windows, power steering, alloy wheels, A B S brake వస్తుంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లెఫ్ట్ సైడ్ది లాస్ట్ విండో పక్క గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, వెనకాల డిక్కీ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు ఐదో నెల వరకు మన దగ్గర జీవిత జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు ఐదో నెల వరకే జీవితకాలం ఉంటుంది. మళ్ళా ఒక మన దగ్గర అయితే ఐదేళ్ళు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. ఇక్కడ గ్రీన్ ట్యాక్స్ గ్రీన్ ట్యాక్స్ ఏముంటుంది. డీజిల్ బండికి పదేళ్ళ జీవితకాలమే ఉంటుంది. వాళ్ళు అందుకే రెండు మూడేళ్ళు తిరిగి అమ్ముకుంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, ఇంకా మూడేళ్ళు అయితే దీని జీవితకాలం ఇక్కడ అయిపోతుంది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది Toyota Innova Crysta two point eight G variant G variant eight seater diesel బండి, కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. రన్నింగ్ టైర్లు నాలుగు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఆ స్టెప్ని మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. గ్రానైట్ రెడ్ కలరు ఆటోమేటిక్, పదిహేను లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర పదిహేను లక్షలు, బార్గెనింగ్ ఉంది. Two thousand seventeen two point eight G automatic Innova Crysta, యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, లీటర్కు పదకొండు పన్నెండు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షలు, బార్గెనింగ్ ఉంది. గ్రానైట్ రెడ్ కలర్ బండి, ఫస్ట్ ఓనర్ బండి, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. మనకి బండి అక్కడ మార్చుకుంటే రెండు లక్షల పైన ఖర్చు వస్తుంది. కస్టమర్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉంది, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. నేను ఇక్కడనే ఉంటే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. ఒకవేళ జగిత్యాల వచ్చి ఈ బండి కోసం రావాలంటే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. మీరు మిగతా బ్యాలెన్స్ అంతా వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.